ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సీత ఇంకా జనార్దన్ దగ్గరికి వెళ్తుంది. ఇన్ని రోజులు మహాలక్ష్మి అత్తయ్య అన్నీ తానే ఇంటిని చూసుకుంది కదా, ఇప్పుడు సుమతి అత్తమ్మ తిరిగి వస్తే ఆ స్థానం మహాలక్ష్మి అత్తయ్య తిరిగి ఇచ్చేస్తుందా, ఇంట్లోకి రాణిస్తుందా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటే ఇంకా మహాలక్ష్మి చాటుగా వింటూ ఉండి ఇంకా లోపలికి వచ్చి ఏంటి సీత నీ డౌట్ ఏంటి అని చెప్పి అడుగుతుంది. ఇంకా సీత, మా సుమతి అత్తమ్మ తిరిగి వస్తే మీకు మా అత్తమ్మకి సవతి పోరు వస్తుంది కదా అత్తయ్య. ఇంకా మహాలక్ష్మి నవ్వుతూ, సుమతి నిజంగా తిరిగి వస్తే తను ఇచ్చిన ఆస్తిని ఈ ఇంటిని తన చేతుల్లో పెట్టి నేను ఎలా అయితే వచ్చానో అలాగే ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతాను అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా అప్పుడు సీత, అయితే మా అత్తమ్మ ఎక్కడ ఉన్నా వెతికి తీసుకువస్తాను, ఇప్పుడు మీరు చెప్పిన మాటలు ఆ రోజు గుర్తు పెట్టుకొని మా అత్తమ్మ వచ్చాక ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాలి మీరు అని చెప్పి సీత అంటుంటే ఇంకా ఆ మాటలకి మహాలక్ష్మికి చాలా కోపం వస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.